రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ నగర్ బస్తీలో నివాసం ఉండే పేదలకు ప్రభుత్వం వెంటనే ఇండ్లను క్రమబద్ధీకరణ చేయాలని the urban huts slum development association twin cities ఆధ్వర్యంలో బాధితులు నిరసన తెలిపారు. ఎన్టీఆర్ నగర్ సర్వే నెంబర్ 9/1లో దాదాపు 45 ఎకరాలలో 1986 నుంచి 3000 కుటుంబాలు నివాసం ఉంటున్నారని తెలిపారు. దశాబ్దాలుగా ఇండ్ల పట్టాలను రెగ్యులర్ చేస్తామని రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చి ఇప్పటివరకు నెరవేర్చలేదని బస్తీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఎన్టీఆర్ నగర్ ఇళ్ల క్రమబద్ధీకరణ జరిగే వరకు తాము పోరాటం కొనసాగిస్తామని చెప్పారు. ఇప్పటికైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గ ప్రజలకు న్యాయం జరిగేలా ఎన్టీఆర్ నగర్ ఇండ్ల స్థలాలను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కోరారు. ప్రభుత్వ అధికారులు స్పందించకుంటే త్వరలోనే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు బస్తీవాసులు.
వెంటనే ప్రభుత్వం మాకు సహకరించి ఇండ్ల రిజిస్ట్రేషన్ వెంటనే చేయాలి.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, రిజిస్ట్రేషన్ వెంటనే, రిజిస్ట్రేషన్ వెంటనే, ప్రభుత్వం వెంటనే,
అందరం ఈ కాలనీ వాసులతోని నేను పోరాడేది, నేను వీళ్ళందరూ నన్ను
వెంటనే,
చెప్పు చెప్పు చెప్పు.
రిజిస్ట్రేషన్ వెంటనే,
ప్రభుత్వం వెంటనే స్పందించాలని.
ప్రభుత్వం వెంటనే, రిజిస్ట్రేషన్ వెంటనే,
ఇండ్ల రిజిస్ట్రేషన్ వెంటనే వెంటనే ప్రభుత్వం మాకు సహకరించి ఇండ్ల రిజిస్ట్రేషన్ వెంటనే చేయాలి.
ప్రభుత్వం వెంటనే.
స్థలం డెవలప్మెంట్ ట్విన్ సిటీ జనరల్ సెక్రటరీని వీళ్ళందరూ నన్ను ఇక్కడ ముందు వేసి నా కార్యక్రమం నడిపించి మా ఇండ్ల రిజిస్ట్రేషన్ తొందర చేపియండి సార్ అని చెప్పదలుచుకుంటే నేను ముందు అడుగు వేసిన. మా పాత ప్రెసిడెంట్ చంద్రయ్య గారు అందరు సపోర్ట్ చేస్తుండ్రు. కాలనీ వాసులు అందరూ కింద నుంచి 45 ఎకర్లు అందరూ సపోర్ట్ చేస్తుండ్రు. కాబట్టి ఇది రిజిస్ట్రేషన్ తొందరనే స్పందించాలా మాకని కోరుకుంటా ప్రభుత్వంని. ఈ ప్రభుత్వం ద్వారా మేము ఈ మీడియా ద్వారా తెలిసిపరిచేది ఏంటంటే, ర్యాలీలు తీసినాం 2 సార్లు, పబ్లిక్ని తీసుకొని ఎట్లా వద్దు అని వాళ్ళు కలెక్టర్ కానీ వాళ్ళు కానీ మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. సీఎం కూడా అన్నాడంట టైం మీద మేము దొరుకుతలేము, వాళ్ళకి ఎండలో ఎందుకు తిప్పుతున్నాం, కాబట్టి మేము వచ్చినాక చెప్తాం.
మాకు ఇళ్ళ రిజిస్ట్రేషన్ కావాలని మేము పోరాటం చేస్తున్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి. గౌరవనీయులైన కేసీఆర్ గారు వచ్చారు, హామీ ఇచ్చారు, మేము చేస్తాము, ఇళ్ళకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. ఎంతో మంది మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, కానీ మాకైతే రిజిస్ట్రేషన్ అయితలేదు. దయచేసి revanth reddy గారి గవర్నమెంట్ వచ్చింది, డైనమిక్ లీడర్ revanth reddy గారు మా ముందు దృష్టి పెట్టి ఈ రిజిస్ట్రేషన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ దోమలకి, ఇక్కడ నీళ్ళకి చాలా ఇబ్బంది ఉన్నా కానీ మేము అట్లనే పోరాటం చేస్తున్నాం. ప్రతిసారి గెలిపిస్తున్నాం. ఈ ఎమ్మెల్యే వచ్చి చేస్తాడు, ఆ మంత్రి వచ్చి చేస్తాడు, మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, కానీ ప్రజా సమస్యలు అయితే పట్టించుకుంటలేరు. ప్రజలకి ఓట్లు కావాలి కానీ ప్రజలకు రిజిస్ట్రేషన్ చేయలేకపోతున్నారు.